Vishnudas Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
హిందువులు ఓట్లకు పోవట్లేదు, ఎండ కాబట్టి పోవట్లేదు, గెలిచిపోతారు కాబట్టి పోవట్లేదు, అలవాట్లేదు కాబట్టి పోవట్లేదు. ఇట్లా రకరకాల కారణాల చేత ఈ రోజున ఓట్లు వేసేటువంటి శాతం బాగా గణనీయంగా తగ్గిపోతూ ఉన్నది. ఇది మీకు మీరు కట్టుకున్న సమాధి, మీ పతనానికి మీరే హేతువు, మిమ్మల్ని మీరే నాశనం చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి హిందువులు హిందువులుగా ఆలోచన చేయండి. మిగతా మతాల వాళ్ళు ఎలా అయితే ఆలోచన చేస్తున్నారో అలా ఆలోచన చేసి మన ధర్మాన్ని కానీ, మన సమాజాన్ని కానీ, మన సంస్కృతిని కానీ, మన దేశాన్ని కానీ శాశ్వతంగా నిలబెట్టేటువంటి ఒక సిద్ధాంతాన్ని కావచ్చు, ఒక పార్టీని కావచ్చు, ఒక నాయకత్వాన్ని కావచ్చు ఎన్నుకోవటంలో మొహమాట పడవద్దు. ఇతర మతాల వాళ్ళు మొహమాట పడకుండా మేము ఇది అని చెప్పుకుని వాళ్ళ ఓట్లు పొందేటువంటి ప్రయత్నం ఎలా చేస్తున్నారో మీరు కూడా మేము ఇది అని చెప్పి ఓట్లు వేసే స్థితికి హిందువులు ఎదగాలి. లేకపోతే దీనికి వేరే మార్గం లేదు. ఇంకొక 20 సంవత్సరాల తర్వాత భారతదేశంలో నువ్వు ఏడ్చి గీపెట్టిన కశ్మీర్లో 70 ఏళ్ల నుంచి ఏం జరిగిందో, లేదా కశ్మీర్ తర్వాత కేరళలో ఏం జరుగుతుందో, ఇప్పుడు బెంగాల్లో ఏం జరుగుతుందో, రేపు పొద్దున్న మొత్తం భారతదేశంలో అదే జరుగుతుంది. నువ్వు ఏడ్చినా కేకలు పెట్టినా నీ గోడు వినేవాడు ఒక్కడు రాడు. నీ నాశనాన్ని నువ్వు కోరుకుంటున్నావు, జరగబోయేది ఇది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నువ్వు హిందూ సమాజాన్ని, హిందూ దేశాన్ని ఇలాగే నిలబెట్టదలుచుకున్నావా ఓటి. దేశం పోతే గంగలో గలని అనుకున్నావా? నీ కర్మ అనుకుని నువ్వు అనుభవించదలుచుకున్నావా? నీ కర్మ నువ్వు అనుభవించు. ఇంతకు మించి వేరే పరిస్థితి లేదు, మార్గం లేదు. జై శ్రీరామ్.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.